సంక్రాంతి పండుగకి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మా కజిన్స్ అందరు గ్యాదర్ అయిపోయాము. ఇంకా కొంతమంది వచ్చేది ఉంది, కొన్ని పనుల వల్ల కొంచెం డిలే అయింది. సో అందరు ఉన్నప్పుడు మీకు అందరినీ ఇంట్రడ్యూస్ చేస్తాను. నాకు ఈ ముగ్గులు అంటే ఎందుకు పిచ్చా అనిపించేది. సో ఈ రోజు చూసాక అర్థమైంది, మా అమ్మ అసలు ఎప్పుడు పెట్టిందో ఏమో, చాలా ముగ్గులు పెట్టింది, ఇల్లంతా ముగ్గులతో నింపేసింది. ఇలా నాకు నిండుగా ముగ్గులతో ఉంటే చాలా ఇష్టం. నాకైతే చాలా కలర్ఫుల్ గా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. చిన్నప్పటి నుంచి ముగ్గులు పెట్టి పెట్టి అలవాటు అయిపోయింది. ఇవన్నీ సున్నంతో పెట్టిన ముగ్గులు. మీకు తెలియకపోతే కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఈ రోజు ఐస్ క్రీమ్ బండోడు పండగే చేసుకున్నాడు. మొత్తం మేము సేల్ చేసేసాము. కానీ తినాలంటే చాలా భయం వేసింది, ఎందుకంటే మొత్తం కలరే, ఐస్ కి కలర్ పూసినట్టుంది. తిన్న వాళ్ళ నోరంతా రెడ్ గా అండ్ ఆరెంజ్ గా అయిపోయింది. నేను మ్యాంగో తీసుకున్నాను, తప్పించుకున్నాను అనుకుంటే నాది కూడా ఎల్లో అయిపోయింది. నాకు తెలుసు మా కజిన్స్ అందరితో వీడియోస్ అంటే మీకు చాలా ఇష్టమని. నేనైతే చాలా ట్రై చేస్తాను డైలీ ఒక వీడియో పోస్ట్ చేయడానికి. Keep supporting. Okay, మరి రేపు వీడియోలో కలుద్దాం. బాయ్.